తెలంగాణ రాష్ట్ర వారికి గుడ్ న్యూస్. పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్న పెన్షనర్స్కి, అదేవిధంగా ఇతర పథకాలకు సంబంధించి వెయిట్ చేస్తున్న వారికి అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. మన ఛానల్ ఎవరైతే మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీలైన త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయండి. తెలంగాణలో ఏదైతే ఆరు గ్యారంటీలు పెట్టిరో ఆరు గ్యారంటీల పథకాలకు సంబంధించి కీలకమైన ఇంపార్టెంట్ అప్డేట్ అనేది, అదేవిధంగా డైలీ బ్రేకింగ్ న్యూస్ అనేది మీకు మన ఛానల్లో అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలను ఇక్కడ ఒకసారి పరిశీలించినట్లయితే జులై పెన్షన్ నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు జమ అర్హతలు ఇవే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ వాహులకు రోజు రోజుకి గొప్ప శుభవార్తలు అయితే ప్రకటించడం జరుగుతుంది. గత కొన్ని రోజుల్లో చూసుకున్నట్లయితే పెరిగిన పెన్షన్లు నాలుగు వేల పదహారు, వికలాంగులకు వృద్ధులకు ఆరు వేల పదహారు ఆసరా పెన్షన్లు ఇస్తామని మనకైతే గత సంవత్సరం డిసెంబర్లో మనకైతే హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీని తూచ తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయడం జరుగుతుంది. మరి ఇవి ఆసరా పెన్షన్కి సంబంధించి ఎంతవరకు పడ్డాయో, చాలా వరకు అయితే ఆసరా పెన్షన్ పడ్డాయి అన్న అన్నట్లు దాదాపు ఒక సెవెంటీ నుంచి eighty to eighty five percent pensioners మనకైతే కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. సార్ మాకైతే ఈ నెల ఆసరా పెన్షన్ పడ్డది, మాకు ఈ నెల ఆసరా పెన్షన్ పడ్డది, మరి ఇంత అమౌంట్ పడ్డదని మెన్షన్ చేయడం జరిగింది. వీటితో పాటు వారు పడని వారు కూడా సార్ మాకైతే ఇంకా ఆసరా పెన్షన్ పడలేదు, ఇటు పాత పెన్షన్లు రెండు వేల పదహారు అయితేనేమి మూడు వేల పదహారు రూపాయలు అయితేనేమి ఇది ఇవి కూడా కనీసం ఈ పెన్షన్ కూడా పడలేదని చాలామంది కూడా మన సబ్స్క్రైబర్లు కొంతమంది, అదేవిధంగా ఇతర వారు పెన్షన్ వీడియో చూస్తున్న వారు అందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. ఒకవేళ మీకు కూడా ఇటు ఇటువంటి సంబంధించి ఆసరా పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు కానీ ఆరు వేల పదహారు రూపాయలు కానీ ప పడితే మీరైతే కామెంట్ రూపంలోనే వ్యక్తీకరించండి. మీకు దీనిపై మళ్ళీ స్పందించడం జరుగుతుంది. అదేవిధంగా వీటికి సంబంధించిన జూలై పెన్షన్లు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సోమవారము చూసుకున్నైతే మనకు సోమవారం ముప్పై తారీఖు లేదా ఒకటో తారీఖు నుండి జూలై నెల స్టార్ట్ అవుతుంది. కాబట్టి జూలై పెన్షన్లు కూడా మరి ఈ నెల చివరి వారం కల్లా, అంటే ఈ నెల ముప్పై తారీఖు లేదా ఒకటో తారీఖు నుండి అయినా పెన్షన్ అనేటివి విడుదల చేయడం జరుగుతుందని ప్రాథమిక సమాచారం. ఈ పెన్షన్లకు సంబంధించి కూడా అర్హతలకు సంబంధించి ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంటుందంటే మనం అందరం కూడా ఒకసారి పరిశీలిద్దాము. గతంలో చూసుకున్నట్లయితే ఈ పెన్షన్ ఏజ్కి సంబంధించి యా యాభై ఏడు సంవత్సరాలుగా ఉన్నవారు పెన్షన్ అయితే అప్లై చేసుకోవాలి, లేదా అరవై అరవై సంవత్సరాలు ఉన్నవారు పెన్షన్ అప్లై చేసుకోవాలని ఒక ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ప్రభుత్వం అయితే ఇప్పుడు మరి దీన్ని యాభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించబడుతుంది. కాబట్టి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో యాభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారు కూడా కంపల్సరీగా మీకైతే ఆసరా పెన్షన్ అనేటివి మీకైతే అకౌంట్లో అయితే క్రెడిట్ అవుతాయి. కంపల్సరీ యాభై ఐదు సంవత్సరాల వరకు మాత్రమే అర్హతలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే జమ అవుతాయి. వారు తెలంగాణ వాస్తవ్యులై ఉండాలి. అదేవిధంగా వారు ఒకవేళ వికలాంగులు అయితే వారి యొక్క సర్టిఫికేట్ అయి ఉండాలి. అదేవిధంగా వీరు తెలంగాణ వాసులు కాబట్టి కంపల్సరీ వారి యొక్క రేషన్ కార్డు అనేది కీలకం అనేది కానున్న నేపథ్యంలో రేషన్ కార్డు కూడా తప్పనిసరి ప్రభుత్వం అయితే చేయడం జరిగింది. వీటితో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు కూడా జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గాలతో చర్చించిన అనంతరం అయితే ఈ అర్హతలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే జూలై సంబంధించి దాదాపు చాలా వరకు కూడా అప్లై చేసుకునే వారు ఇవి అర్హతలు అయితే ఉంటాయి. అప్లై ఆల్రెడీ ఆల్రెడీ పెన్షన్ పొందుతున్న వారికైతే వారికి పెట్టిన సర్టిఫికేట్ మరి ఆ సర్టిఫికేట్ ఒరిజినల్ కాదా అని మరొకసారి చెక్ చేసుకుని, ఎందుకంటే మీరు బోగస్ సర్టిఫికేట్ పెడితే కంపల్సరీగా మీ యొక్క పెన్షన్ అనేది రద్దు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీని అయితే దృష్టిలో ఉంచుకొని ఇంటికి ఒకటి లేదా రెండు పెన్షన్లు అనేది ఇచ్చే ఆలోచన ప్రభుత్వం అయితే చేస్తడం జరుగుతుంది. మరి వీటిపై స్పందించి త్వరలోనే మరొక వెయ్యి రూపాయలు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని ప్రాథమిక సమాచారం. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నది మనకు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్న దృష్ట్యా ఈ యొక్క పెన్షన్ అనేది మరొక వెయ్యి రూపాయలు పెంచే అవకాశం అనేది కనిపించడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఓటు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు వెయ్యి రూపాయలైనా లేదా రెండు వేలైనా పెంచుతామని మళ్ళీ మళ్ళీ మనకైతే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో చూసుకున్నైతే మనకు ఆరు గ్యారంటీలకు మేనిఫెస్టో అయితే రిలీజ్ చేస్తేనే మనం అయితే దానికైతే ఓటు అయితే వేయడం జరిగింది. ఆ ఓటు వేసిన కారణంగా ఇప్పటి వరకు మనమైతే ఈ పెన్షన్లు ఏ విధంగా ఉన్నాయి, ఇతరత్ర పథకాలు ఏ విధంగా ఉన్నాయో మనకు అందరు కూడా తెలిసిందే. కాబట్టి ఇప్పటికైనా దయచేసి ఎవరైతే ఓటు వేస్తున్న ఓటరు మహాశయులారా, మీరు ఎవరికైనా వేయండి, కానీ ఒక నిజమైన నాయకుడుకు మాత్రమే ఓటు వేయాలని అందరం కూడా కోరుకుందాము. ఎందుకంటే సంక్షేమ పథకాలను ప్రజలకు నిజమైన అర్హులకు అందే విధంగానే ఈ యొక్క రాజకీయ నాయకులను కానీ అదేవిధంగా సర్పంచ్లని ఎన్నుకోండి. ఎందుకంటే దాదాపు మనం చూసుకుంటే సర్పంచ్ ఎలక్షన్స్లో చాలా వరకు కూడా చాలామందికి వారిని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఓటు అనేది వినియోగించుకోండి. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి మీకు జూలై పెన్షన్ పడినా లేదంటే ఆగస్టు నెల పెన్షన్ పడినా అందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో ద్వారా మీకు మరొక పథకం సంబంధించి తెలుసుకునే ప్రయత్నిద్దాము. రైతు బంధు సంబంధించి ఎవరైతే రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో రైతు బంధు సంబంధించిన డబ్బులు కూడా దాదాపు ఆరు వేల రూపాయలు కూడా చాలా వరకు కూడా ముప్పై నుంచి నలభై ఎకరాల వరకు అందరూ కూడా రిలీజ్ కావడం జరిగింది. ఈరోజు అయితే ఒక యాభై నుండి యాభై ఐదు ఎకరాల వరకు రైతు భరోసా సంబంధించి ఆరు వేల రూపాయలు కూడా వారి యొక్క ఖాతాలో జమ అవుతాయని ప్రాథమిక సమాచారం. ఎందుకంటే ఎలక్షన్స్ కూడా వచ్చిన తర్వాత ఈ డబ్బులు అనేది, అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి, అదేవిధంగా ఇతరత్ర పథకాలను ఏ ఏ ఏ విధమైన ప్రజలను ప్రలోభపెట్టే వాటిని ఏ విధంగా వేటిని కూడా రిలీజ్ చేయకూడదని ప్రాథమిక ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఉల్లంఘించినట్లయితుంది. కాబట్టి ప్రభుత్వం అయితే ముందుగానే అందరి కూడా ఆరు వేల రూపాయలు కూడా ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. పిఎం కిసాన్ సంబంధించి రెండు వేల రూపాయలు కూడా జూలై ఇరవై తారీఖు వరకు అందరి ఖాతాలో జమ అవుతాయని ప్రాథమిక సమాచారం. ఈ జూలై ఇరవై తారీఖున పిఎం కిసాన్ సంబంధించి రెండు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు వేలకు సంబంధించి కంపల్సరీగా మీరు ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి జమ అవుతాయని ప్రాథమిక సమాచారం. పెన్షన్లకు సంబంధించి కూడా కొత్తగా అప్లై చేసుకున్న వారందరూ కూడా మీరు మీ సేవ కేంద్రంలో కానీ, అదేవిధంగా ఇతరత్ర వాటిలో కానీ, మీరు మొబైల్లో కానీ మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా కొత్త అప్లికేషన్ అప్లై చేసుకున్న వాళ్ళు మీరు మీ జిహెచ్ఎం సంబంధించి మున్సిపాలిటీ మున్సిపాలిటీలో కానీ లేదంటే గ్రామంలో సంబంధించి ప్రజాపాలన దరఖాస్తులు అయితే మళ్ళీ స్వీకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క దరఖాస్తులను కూడా మరొకసారి పెట్టుకోండి. ఎందుకంటే పెన్షన్ల కోసం చాలామంది కూడా పెన్షన్ అనేది రిజెక్ట్ కావడం జరిగింది. ఈ పెన్షన్ అనేది కూడా మరొకసారి అవకాశం అయితే కల్పిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం ఫ్రెండ్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్ డైలీ మీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. డైలీ ఒక మూడు నుంచి నాలుగు న్యూస్ పేపర్లు చదివి మీకు ఎంత ఇన్ఫర్మేషన్ అనేది అందించాలనే ఉద్దేశంతోనే మీకైతే వీడియోస్ చేయడం జరుగుతుంది. మీ ఇంత శ్రమించడం గాను మీ నుండి చిన్న లైక్ను, అదేవిధంగా చిన్న సబ్స్క్రైబర్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైన త్వరగా మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ కాబట్టి అందరూ కూడా షేర్ చేయండి. Thank you, thank to all.